Hi friends, welcome to my channel. లాకప్లో అన్యాయంగా గగన్ని అరెస్ట్ చేసి సూర్య అయితే చిత్రహింసలు చేస్తూ ఉంటాడు. గగన్ రెండు చేతులు పైకి తాళ్ళు కట్టి వేలాడదీసి తనని లాఠీతో కొట్టి రక్తం వచ్చేలా కసితీరా కొడుతూ ఉంటాడు. ఇక అలా కొట్టిన తరువాత బకెట్ నీళ్లు తీసుకుని వచ్చి గగన్ ముఖం మీద వేస్తాడు. దాంతో గగన్ విలవిలలాడిపోతూ ఉంటాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న భూమి పోలీస్ స్టేషన్కి కారులో కేపీని తీసుకుని అయితే వస్తుంది. రండి మావయ్య అని పోలీస్ స్టేషన్ లోపలికి అయితే కేపీ ఇంకా భూమి వెళ్తారు. సూర్య గారు, ఎందుకు మా ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు? మర్యాదగా వదలండి అని అయితే అంటూ ఉంటుంది. మేమేమి అన్యాయంగా మీ వారిని అరెస్ట్ చేయలేదు భూమి గారు అని సూర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి అంటూ ఉంటుంది, నాకు తెలుసు సూర్య గారు, మీరు ఎందుకు మా వారిని అరెస్ట్ చేశారో. మీరు మా మావయ్యని చంపబోతూ ఉంటే మా బావ అడ్డుగా వచ్చి చంపకుండా ఆపి మిమ్మల్ని కొట్టాడనే కదా, ఆ కక్ష మనసులో పెట్టుకునే కదా మీరు మా బావని ఇలా అరెస్ట్ చేసి చిత్రహింసలు పెడుతున్నాడు అని అయితే వార్నింగ్ ఇస్తూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. నేను కక్ష కట్టే ఇలా చేస్తున్నాను అనడానికి మీ దగ్గర సాక్ష్యం ఏమైనా ఉందా భూమి గారు అని సూర్య అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి దండం పెట్టి, జరిగిందేదో జరిగిపోయింది, అవన్నీ వదిలేసి మీరు దయచేసి మా బావని వదిలేయండి, లేకపోతే అది మీకే మంచిది కాదు అని చెప్పి, రండి మావయ్య మనం వెళ్దాం అని కేపీని తీసుకుని భూమి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తరువాత సూర్యకి అపూర్వ చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. అవి ఏమిటంటే, ఆ గగన్ గాడిని నువ్వు ఎన్కౌంటర్ చేసి చంపేశావనుకో, అప్పుడు ఆ కేపీ గాడిని నీ చేతుల్లో నుంచి ఎవ్వరూ కాపాడలేరు, అప్పుడు నీ పగ తీరుతుంది అని అపూర్వ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఇక సూర్య అయితే రివాల్వర్ తీసుకుని గగన్ దగ్గరికి వెళ్ళి ఇక పాయింట్ బ్లాక్లో గన్ అయితే పెడతాడు. ఇక గగన్ ఏమీ చేయలేక అలా నిస్సహాయంగా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.